మిత్రులారా నమస్తే. వినండి మీ చిత్తలూరి కవిత్వం. కవితా శీర్షిక నా ప్రియమైన మిత్రులారా. నా ప్రియమైన మిత్రులారా, మీరు త్రిశంకు స్వర్గంలోంచి ఎప్పుడు బయటపడతారు? అటు పైవాడికి ఇటు కిందివాడికి కాకుండా శూన్యంలో ఎంతకాలం వేలాడుతారు? మీరు విశ్వామిత్రుడంతటి శక్తియుక్తులు కలవారు. మీరు తలుచుకుంటే స్వర్గాన్నే కిందికి దించగలరు, నరకాన్ని చవి చూపించగలరు. ఎటొచ్చి మీ శక్తి సామర్థ్యాలు మీకు కాక మరెవరికో ఉపయోగపడటమే నన్ను కలవరపెడుతోంది. మీరు, మేము, మనమంతా కలలు కన్న రాజ్యం మన కోసం ఎదురు చూస్తోంది. మీరు, మేము, మనమంతా కలలు కన్న రాజ్యం మన కోసం ఎదురు చూస్తోంది. మనదైన రాజ్యం కోసమే మీలాగే నేను కలలు కంటున్నాను. మనదైన రాజ్యం కోసమే మీలాగే నేను కలలు కంటున్నాను. బలవంతమైన సర్పము మీదకి దాడి చేసే, బలవంతమైన సర్పము మీదకి దాడి చేసే ఒక చలిచీమల దండులా కదలండి. మనలో మనకి కొట్లాట పెట్టి మన వాళ్ల మీదికి మనల్నే ఉసిగొలిపి మనల్ని మనమే అంతం చేసుకునేలా మొలిచిన కుట్రల్ని ఇక భగ్నం చేద్దాం. ఒకడి మోచేతి కింద నీళ్లు తాగే దుస్థితి మనకెందుకు? మనం, మన అస్తిత్వం ఉత్పత్తి సంబంధ కారకం. మన నెత్తురు మన చెమట చిందకుండా ఈ నేలకు ఫలాలెక్కడివి? మన నెత్తురు మన చెమట చిందకుండా ఈ నేలకు ఫలాలెక్కడివి? సగానికి పైగా ఉన్న మన చెమట చుక్కల్ని ఎవడి ఊడిగానికో తాకట్టు పెట్టటం ఇంకెంతకాలం? లేవండి. ఒక్కొక్క కట్టె ఏకమై కట్టెల మోపులా మారండి. మన అస్తిత్వం ఒక మోకులా, మన ఆవేదన మనల్ని నడిపించే ఇంధనంలా కదలండి. మన రాజ్యం మనం ఏలుకోవాలి. ఎవడో కూర్చున్న కుర్చీకి నాలుగు కాళ్ళుగానే ఎంతకాలం? మన రాజ్యం మనం ఏలుకోవాలి. ఎవడో కూర్చున్న కుర్చీకి నాలుగు కాళ్ళుగానే ఎంతకాలం? కుర్చీలో కూర్చోవటం మన వంతు కావాలి. నాలుగు దిక్కులొకటైతే ఎట్లా ఉంటుందో చూపిద్దాం. గడ్డి పోచలమే ఎంట్లుగా మారి ఆధిపత్యపు ఏనుగును బంధిద్దాం. వెనకబడిన తరగతులను ముందు తరగతులుగా నిర్మాణం చేద్దాం. రాజ్యం కుంభస్థలాన్ని కొట్టే సత్తాగల వీరత్వం మన ఐక్యతలోనే ఉంది. కదలండి మిత్రులారా, త్రిశంకు స్వర్గాన్ని వీడి మనదైన భూమిని నేలని స్వర్గతుల్యం చేసుకుందాం. మన రాజ్యానికి మనమే రాజులం, రారాజులం. బానిసల రాజ్యం నుంచి రాజులుగా రూపాంతరం చెందుదాం.
నా ప్రియమైన మిత్రులారా, అదిగో ఆకాశం నేల మన కోసం ఎదురు చూస్తోంది. నియంతలు అస్తమించే రేఖ దగ్గర బహుజన అస్తిత్వపు ప్రభలతోటి మన కలల సామ్రాజ్యం పురుడు పోసుకుంటోంది. మన రాజ్యం తూర్పున దండుకడుతూ కొత్త పొద్దై పొడుస్తోంది. నా ప్రియమైన మిత్రులారా, అదిగో ఆకాశం నేల మన కోసం ఎదురు చూస్తోంది. నియంతలు అస్తమించే రేఖ దగ్గర బహుజన అస్తిత్వపు ప్రభలతోటి మన కలల సామ్రాజ్యం పురుడు పోసుకుంటోంది. మన రాజ్యం తూర్పున దండుకడుతూ కొత్త పొద్దై పొడుస్తోంది. ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత్వం. నచ్చితే లైక్ చేయండి. మీ మీ ఎక్కువ మంది స్నేహితుల గ్రూపుల్లో పోస్ట్ చేయండి. కవిత్వంలో జీవితం ఉంటుంది, జీవితంలో కవిత్వం ఉంటుంది. కవిత్వంతో మనల్ని మనం చైతన్యపరుచుకునే అవకాశము ఉంటుంది. కాబట్టి మిత్రులారా, కవిత్వాన్ని సపోర్ట్ చేయండి. మీ Chittaluri. Love you all once again.